Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? మన ఛానల్లో 10 డేస్ టైలరింగ్ క్లాసులు జరుగుతున్నాయి కదా. ఇవాళటి వీడియోలో క్లాస్ 2 స్టార్ట్ చేస్తున్నాను. క్లాస్ 2 ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కట్ చేయాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనము ఫోల్డ్ చేసి వేసాం కదా క్లాత్ని, అదే విధంగా ఉంచుకోవాలి. చూడండి, రెండు లేయర్లు అలాగే ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా స్ట్రైట్గా వేసుకోకూడదు. మనము స్ట్రైట్ సాదా బ్లౌజ్ కట్ చేయట్లేదు, cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా క్రాస్లో వేసుకొని ఇక్కడ నెక్కు దగ్గర చూడండి ఉక్సు కాజా బెల్ట్ వస్తుంది. అక్కడ క్లాత్ సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలి. చంక భాగం వైపుకు కొంచెం తక్కువ వచ్చినా ఎదురేసుకోవచ్చు, నెక్ వైపుకు కరెక్ట్గా ఉండాలి క్లాత్. ఆ విధంగా వేసుకొని ఇలా బ్యాక్ పార్ట్ ఎంతవరకు వచ్చిందో చూసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. చూడండి, కొత్త వాళ్ళకు చాలా ఈజీగా అర్థమవుతుంది. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చూడండి, ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేశాను. 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేయాలి, కానీ నేను చేయలేదు, మీకు చూపిద్దామని. చూడండి, ఇది ఎలా ఉందో అలాగే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఏ విధంగా చూసుకోవాలన్నది చూపిస్తాను చూడండి ఈజీగా. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా అయితే మీకు ఈజీగా అర్థమవుతుందని ఈ విధంగా చూపిస్తున్నాను. సైజ్ బ్లౌజ్ తీసుకొని ఈ ముందు భాగాన ఉక్సు పెట్టుకొని ముందు నెక్కు ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ స్కేల్ పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ స్కేల్ పెట్టుకొని నెక్కు పొడవు ఎంత ఉందో టేప్ తీసుకొని ఈ కుట్టు నుంచి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటే మనకు తెలుస్తుంది. ఏడుంబావు ఉంది చూడండి. ఈ విధంగా ఈజీగా చూసుకోండి. నెక్కు చూడరావట్లేదు అనుకునే వాళ్ళ కోసం ఈ విధంగా ఈజీగా చూపిస్తున్నాను. చూడండి, మనం ఏడుంబావు వచ్చింది కదా,
కలుపుకొని ఇలా మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఏడుంబావు దగ్గర మార్కు చేశాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా పైకి ఈ విధంగా తీసుకోవాలి.
ఒక పావించు ఖర్చు పైకి పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. ఈజీగా ఈ విధంగా నెక్ డ్రా చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకు పని లేదు కాబట్టి బ్యాక్ పార్ట్ తీసేసుకుందాం. ఇక్కడ చంక దగ్గర స్కేల్ ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా మనం ఇందాక ఆమ్ రౌండ్ 6 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ నుంచి పైనుంచి 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్కేల్ ఈ విధంగా పెట్టుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి చంక భాగం దగ్గర. చూడండి, మీకు అర్థం అవ్వడం కోసం అని చూపిస్తున్నాను చంకలోతు ఏ విధంగా తీయాలన్నది. ఇటువైపు కూడా ఈ విధంగా గీసుకొని ఇప్పుడు చంకలోతు హాఫ్ ఇంచు కిందికి తీసుకోవాలి. ఈ కార్నర్లో క్రాస్గా లైన్ గీసాను, ఇక్కడ హాఫ్ ఇంచు కిందికి తీసుకోవాలి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి. ఈ విధంగా ఈజీగా తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా తీసుకుంటే మనకు చంకలోతు కూడా వచ్చేసింది. కొలతలన్నీ కరెక్ట్గా గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్కు మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ పెట్టుకోండి. నేను రౌండ్గా పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ కింద మనము 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేయాలి కదా, నేను చేయలే కాబట్టి ఈ విధంగా 2 ఇంచులు మార్కు చేసుకొని లైన్ గీస్తాను. ఈ విధంగా 2 ఇంచులు మార్కు చేసుకొని స్కేల్ తీసుకొని లైన్ గీస్తున్నాను. ఇలా అయితే మీకు ఈజీగా అర్థమవుతుందని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మొత్తం ఎంత వచ్చిందో చూసుకుందాము. చూడండి, 16 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసేస్తే 15 ఇంచులు, 15.5 ఇంచుల పొడవు బ్లౌజ్ ఇది. ఇక్కడ ఒక 1 ఇంచు పైకి పెట్టుకోండి. ఇక్కడ 4 ఇంచులు మధ్యలోకి ఒక మార్కు చేసుకొని ఈ మార్కు నుంచి కిందికి 1 ఇంచు పెట్టుకోండి. చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళు 1 ఇంచు పెట్టుకోండి. చెస్ట్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు హాఫ్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇది కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్నది కాబట్టి నేను 1 ఇంచు పెట్టాను. చూడండి కిందికి ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి టక్స్ మార్కింగు నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, ఈ 1 ఇంచు నుంచి ఇక్కడ మార్కు చేసాం కదా, ఈ మార్కు దగ్గరికి ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకొని, ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్ నడుము లూజు చాలా చిన్నగా వచ్చేసాయి, టక్సులకు 2.5 పోతే చాలా చిన్నగా ఉందనేసి. అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకొని క్రాస్లో చంకలోకి కలిపేసుకోవాలి. చంక భాగంలో పెంచొద్దు. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు టక్సులు వేసుకున్నా కూడా ఫ్రంట్ పార్టు నడుము పొడవు కూడా కరెక్ట్గా సరిపోతుంది. బొటిక్స్లో ఈ విధంగానే కట్ చేస్తారు. చూడండి, మనం హాఫ్ ఇంచు పెంచాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడ నుంచి క్రాస్లో ఈ విధంగా కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఈ విధంగా ఈజీగా తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. అంతే, ఈజీగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది. కొత్త వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి. మీకు డౌట్ మీకు అర్థమైందో లేదో అన్నది నాకు తెలియదు కాబట్టి మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా కట్ చేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. మీరు వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. నేను ఒకరోజు ఆపాను, ఒకరోజు వీడియో చేయలేదు నిన్న. ఎందుకు అంటే చాలామంది ఫస్ట్ క్లాస్ ఎవ్వరూ చూడలేదు ఫ్రెండ్స్, అందుకోసమని ఆపాను. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఈజీగా వచ్చేసింది.
Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్,
మీరు కామెంట్ చేయకపోతే నాకు మీకు అర్థమైందో లేదో అన్నది నాకు తెలియదు కాబట్టి మీరు కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. Thank you so much friends. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much.